కొత్తవలస మండల ప్రజలందరికీ నమస్కారం. రేపు అనగా 11/8 ఆదివారం ఉదయం 9 గంటల నుంచి మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్ వారి సౌజన్యంతో సుబ్బలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మెగా ఉచిత వైద్య శిబిరం నిర్వహించబడుతుంది. దీనికి మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్ వైద్యులు అలాగే సిబ్బంది వస్తున్నారు. ఇది ముఖ్యంగా 30 ఏళ్ళు దాటిన ఆడవాళ్ళకి చాలా మంచి కార్యక్రమం. అందరూ వచ్చి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుచున్నాం. ఇది సంతపాలెం, అలాగే గన్సెట్టిపాలెం, అలాగే మిందివలస, రామచంద్రపురం చుట్టూ ఉన్న గ్రామ ప్రజలందరూ దీన్ని వినియోగించుకోవాలని కోరుచున్నాం. ఇది దెందేరు హై స్కూల్ ప్రక్కన పంచాయతీ ఆఫీస్కి పక్కనే ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా రావాల్సిందిగా కోరుచున్నాం.